హాయ్ అండి, ముందు వీడియోలో కటింగ్ చూసారు కదా ఈ బ్లౌజ్ది. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అదేవిధంగా ఫిట్టింగ్ తోటి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. సో ఫస్ట్ వచ్చేసి నేను గమ్ముతో బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అవన్నీ కూడా హ్యాండ్స్ కూడా జాయిన్ చేస్తానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో హుక్స్ పట్టి, కాజా పట్టి కోసం క్లాత్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి కాజా పట్టి స్టిచ్ వేస్తున్నాను. దానికోసం ఒరిజినల్ క్లాత్ దళసరిగా ఉంది కాబట్టి నేను ఒరిజినల్ క్లాత్ ఒకటే తీసుకుని అడవు భాగంలో పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. తర్వాత ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత మన వైపుకి తిప్పేసుకుని మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒకసారి అయితే చెక్ చేసుకుందాము. ఫస్ట్ అయితే కాజా పట్టి కూడా అయిపోయింది కదా, ఉక్సు పట్టి కూడా స్టిచ్ వేసుకుందాం. ఉక్సు పట్టి కోసం మనం 1.5 ఇంచుతోటి కాటన్ క్లాత్ని తీసుకోవాలన్నమాట, లైనింగ్ క్లాత్ని. అదే కాజా పట్టి కోసం అయితే ఒరిజినల్ క్లాత్ని 3 ఇంచులు తీసుకోవాలి. దానికి లైనింగ్ కూడా జాయిన్ చేసుకోవాలి. నేను దళసరిగా ఉంది కదా అని చెప్పేసి లైనింగ్ జాయిన్ చేయలేదు. ఈ ఉక్సు పట్టి మాత్రం పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి మనకి బ్యాక్ పార్ట్ పైనుంచి. తర్వాత టాప్ స్టిచ్ వేసేసుకుని ఈ 1.5 ఇంచ్ అంతా కూడా లోపలికి పోయేటట్టు ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఎలా వేస్తున్నా నేను అలాగా. ఇది అయిపోయిందండి. తర్వాత డాట్స్ వేసేసుకుందాం. బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇలాగ షోల్డర్కి తిన్నగా రావాలి. మనం ఎంత అయితే హైట్కి మార్కింగ్ వేసుకున్నామో అంత హైటు. ఇది కట్ చేసేద్దాము. ఇక్కడ కూడా అంతే, చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి మనకి ఇంకొక సైడ్ కూడా అంతే. మనం ఆల్రెడీ కాజాపట్టి కుట్టేసుకున్నాం కదా, దీన్ని కూడా డాట్ వేసేసుకోవాలి షోల్డర్కి తిన్నగా. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. సో ఇది కూడా రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చూసుకుంటే కరెక్ట్గా రావాలన్నమాట. ఎక్కువ తక్కువ ఉంటే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్కి piping వేస్తున్నానండి. స్ట్రేట్గా ఉన్న క్లాత్ని 1.25 ఇంచుతో తీసేసుకున్నాను. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫోల్డింగ్ అయిన తర్వాత 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలాగా. సో ఇదంతా కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ పైన పెట్టేసుకోండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలాగ 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా.
ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే టాప్ స్టిచ్ అయినా వేసేసేయండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా అంతే. నేనైతే పఫ్ హ్యాండ్స్ కదా, పఫ్ అయితే స్టిచ్ వేసేస్తున్నాను ఇలాగా. ఇలా స్టార్టింగ్ నుంచి ఇలాగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాగా మిడిలోకి రాగానే ఆగిపోయి మళ్ళీ పాదం వైపు పెట్టుకోవాలి. ఇప్పుడు మన వైపు పెట్టుకుంటున్నాం కదా, మిడిలోకి రాగానే పాదం వైపు పెట్టుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్నగా పెట్టేసుకుంటే మనకి ఫ్రిల్స్ అనేవి చాలా అందంగా వస్తాయి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ కొంచెం తక్కువైంది, ఇక్కడ ఒక ఇలాగ స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇది కలర్ మొత్తం డిజైన్ ఉంది కాబట్టి మీకు ఏం కనిపించట్లేదు, కానీ చాలా బాగుంటుంది. మన మెథడ్లో ఒకసారి అయితే కుట్టి చూడండి, సూపర్గా ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అయిపోయిందండి. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే, ఇదే మెథడ్ అనమాట. స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న క్లాత్ ఉంది కదా. తర్వాత వచ్చేసి థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. దీన్ని కూడా పఫ్ పెట్టేసుకుని పక్కన పెట్టేద్దాం. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి నెక్ కోసము ఫ్రంట్ బ్యాక్ రెండింటికి నెక్ కోసం క్రాస్ కున్న క్లాత్ని తీసుకుని అన్నీ కూడా జాయింట్లు చేసేసుకుంటున్నాను. ఇలా క్రాస్గా ఉండాలన్నమాట. ఇలా జాయింట్లు రెండు క్రాస్లు ఆపోజిట్లో పెట్టుకోండి. ఒక పీసుకున్న క్రాసు ఇంకొక పీసుకున్న క్రాసు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకుంటే క్లాత్ సేవ్ అవుతుంది, మనకి ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇలా మొత్తం కూడా చూడండి, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇటు సైడ్ కూడా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకోటి కూడా అంతే, ఇలా స్టార్టింగ్ రఫ్, ఎండింగ్లో రఫ్.
అలాగే ఎన్ని పీసెస్ ఉంటే అన్ని పీసెస్ కొంచెం ఎక్కువే జాయిన్ చేసుకోండి. మళ్ళీ తక్కువైంది అనుకోండి నెక్ మధ్యలో ఉన్నగా మళ్ళీ బయటకు రావాల్సి వస్తుంది, ఫినిషింగ్ మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. కొంచెం ఎక్కువ పెట్టుకున్నా మళ్ళీ వేరే బ్లౌజ్ కన్నా యూజ్ అవుతుంది. ఇలా క్రాస్గా ఉండాలి. అన్నీ అలాగే జాయిన్ చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తర్వాత కట్ చేసుకోండి. ఇప్పుడు నేను నెక్ చూపిస్తున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, లూజ్ రాకుండా టైట్ రాకుండా కరెక్ట్గా పట్టుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి వెనకాల ఉక్సు పెడతాం కదా, అక్కడికి వచ్చేసరికి ఇలాగా ఇలాగనేసి మళ్ళీ ఇలా రావాలన్నమాట. అలా చేయటం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది, చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఇది అయిపోయిందండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. తర్వాత 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ నార్మల్ పాదంతో మొత్తం piping వేస్తే వస్తే చాలండి, మొత్తం బ్లౌజ్ అంతా మంచి నీట్ లుక్ వచ్చేస్తుంది అనమాట. మొత్తం పైపింగ్లోనే ఉంటుంది అంతా కూడా. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ హుక్స్ కాజా దగ్గరికి వచ్చేసరికి మీరు నీట్గా ఇవ్వాలండి ఫినిషింగ్ అనేది. మీకు రావకపోతే సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపండి, లేదంటే బయటకు వచ్చేసి అడ్జస్ట్మెంట్ చేసుకుని మళ్ళీ లోపలికి వెళ్ళాలన్నమాట. ఇలాగ అనుకుంటూ నీట్గా ఇంకో పైకి వచ్చేసి బయటకు వచ్చేసాను చూసారా. బయటకు వచ్చిన తర్వాత ఇలా నీట్గా సర్దుకోవాలి, ఎందుకంటే అక్కడక్కడే మనం ఉండిపోయామనుకోండి ఫినిషింగ్ రాదనమాట. సో బయటకు రావడం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలాగా చూడండి, ఇక్కడ ఫినిషింగ్ ఇక్కడే మెయిన్ ఇంపార్టెంట్. అక్కడ కరెక్ట్గా వచ్చేసిందంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలాంటప్పుడు మీరు కాళ్ళ దగ్గర ఉన్న పెడల దగ్గర ఉన్న కాలు తీసేయాలండి, లేకపోతే మనం తెలియకుండానే ప్రెస్ చేసామనుకోండి చెయ్యి వెళ్ళిపోతుంది. అది డేంజర్ అన్నమాట. జాక్ ఎఫ్ఐ మిషన్ కదా, నేను అక్కడక్కడ చేస్తున్నప్పుడు కాలు అనేది పక్కన పెట్టేయాలన్నమాట. మనం తెలియకుండా నొక్కామంటే సూది అనేది ఫింగర్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది నాకు. అంతే, నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా సింపుల్ అండి ఈ మెథడ్ అనేది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలాగా చూడండి, ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని థ్రెడ్ని కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. రెండో సైడ్ నేను హెమ్మింగ్ చేపిస్తాను. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. రెండోది కూడా సేమ్ అంతే, ఇది లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టుకున్నారంటే ఇలాగే నీట్గా వచ్చేస్తుంది ఫినిషింగ్ అనేది. మెయిన్ పోగులు అనేవి కట్ చేసుకోవాలి. రెండోది కూడా చూపించేస్తాను. ఇక పైనుంచి స్టార్ట్ చేసుకోండి, మీ చేతి వాళ్ళని బట్టి, అలా అని ఏం లేదు, పైనుంచి అని కాదు, మీ చేతి వాళ్ళని బట్టి ఇలా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నా అలాగా సాగదీయకూడదండి, సాగదీస్తే పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేద్దాం. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేద్దాము. ఇక థ్రెడ్ పెట్టేసుకోండి. తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా. ఇలా ఇక్కడ చెప్పాను కదా, మీరు జాగ్రత్తగా ఫినిషింగ్ ఇవ్వాలి. ఇక్కడ రాకపోతే కొంచెం బయటకు వచ్చేసి మరీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. స్లోగా వెళ్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. చూసారు కదా ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో. piping నేర్చుకున్నారంటే ఏ బ్లౌజ్ అయినా కుట్టేయచ్చు, ఫినిషింగ్ అనేది అంత నీట్గా వస్తుంది అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చిందో. రెండో సైడ్ హెమ్మింగ్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే నాకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. తర్వాత ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, మంచిగా బాదం షేపు. piping కూడా చూసారు ఎంత బాగా వచ్చిందో, ఇలా అనమాట. ఓకేనా, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో దానిపైనే స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను. మీరు ఎవరైనా కటింగ్ వీడియో చూడకపోతే చూడండి.
సో రెండో వైపు కూడా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలాగా కిందకు వచ్చేసి మళ్ళీ మార్కర్ పైనే స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. అయిపోయిందండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ స్ట్రేట్గా వెళ్ళి మళ్ళీ ఇలాగా తిప్పేసేయండి, సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మనం స్టిచ్చింగ్ వేసామో దాని పక్క నుంచి కట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎందుకంటే లైనింగ్ మళ్ళీ జాయిన్ చేసే పని లేకుండా. చాలా ఈజీ మెథడ్ ఇది, చాలా ఈజీగా ఉంటుంది ఈ మెథడ్ అనేది. ఇప్పుడు మనం ఎలాగైతే కట్ చేసామో మళ్ళీ అలాగే జాయిన్ చేసుకోవాలి. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్చింగ్ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ జాయిన్ చేయాలి. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఈ లైనింగ్ బ్లౌజ్కి ప్రిన్సెస్ కట్ కట్ చేసేటప్పుడు అక్కడే కటింగ్లోనే కట్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ను కట్ చేసుకుని మళ్ళీ ఒరిజినల్ లైనింగ్ అతికించుకుని మళ్ళీ జాయిన్ చేస్తారు. అది పెద్ద ప్రాసెస్ అండి. సేమ్ మనం కట్ చేయకుండా మొత్తం కూడా లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత దానిపైన కుట్టు వేసుకుంటూ వెళ్ళి మళ్ళీ కట్ చేసుకుని జాయిన్ చేసుకున్నామంటే మీకు అదే ఫినిషింగ్ వస్తుంది, అదే ఫిట్టింగ్ వస్తుంది. అందుకు చాలా సింపుల్గా మనం క్లోజ్ చేసుకోవాలన్నమాట ఏ వర్క్ అయినా సరే. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసాం, మళ్ళీ అలా అదే విధంగా స్టిచ్ వేసేస్తున్నాం. ఇలా నీట్గా అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి, షేప్ అనేది ఎంత బాగుంది చూడండి, చూసారు కదా. తర్వాత వచ్చేసి మనం ఫ్రంట్ బ్యాక్ రెండిట్లో కూడా piping వేసేసుకున్నాము. ఈ ఫ్రంట్ కూడా వేసుకోవాలి piping, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి మనకి స్టార్ నెక్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ ఉంది. స్టార్టింగ్లో ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్టార్ దగ్గరికి వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇలా క్రాస్గా రావాలన్నమాట. అక్కడ చిన్న టక్ ఇచ్చుకోవాలండి. చిన్న టక్ ఇచ్చుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఇది అయిపోయింది కదా. ఇక్కడ కూడా అంతే, 3 చోట్ల వస్తుంది మనకి. ఆ 3 చోట్ల కూడా సేమ్ అలాగే నేను చెప్పినట్టు సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి అక్కడ కుచ్చు రాకుండా చూసుకోవాలి.
ఇలాగా చూడండి, చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి స్టార్ మాట. ఇలాగే అన్ని చోట్ల మీరు ఇలాగే ఫాలో అవ్వండి. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. 3 కార్నర్లు నేను చెప్పిన ఈ మెథడ్ ఫాలో అయ్యారంటే బాగా వస్తుంది. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. షోల్డర్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. నెక్ దగ్గర బాగా ఈక్వల్గా ఉండాలన్నమాట. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇంకో స్టిచ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకొక షోల్డర్ కూడా నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఈక్వల్గా పెట్టుకుని ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయండి. లావుగా ఉంది కదా థ్రెడ్ ఉండటం వల్ల. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాము. ఓవర్లాక్ చేసేసుకుని హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. అయితే ఇది పైకి ఎత్తినట్టు ఉంటుంది కదా, అక్కడ ఏం చేయాలంటే మీరు లైట్గా ఒక రఫ్ ఇవ్వాలన్నమాట. ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకి పైకి ఎత్తినట్టు రాదు. చూడండి, ఇలాగ లోపల పెట్టేసుకుని చిన్నగా ఇలాగ రఫ్ ఇవ్వండి. ఇలా లోపల క్లాత్ అంటే జాయింట్ అనేది బయటికి రాదనమాట. ఇలాగా ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే, ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇక్కడ కూడా మనం టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. తర్వాత ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలాగా అయిపోయిందండి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోవాలి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెళ్ళకూడదు. ఇలా మిడిల్లో పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మన వైపుకి హాఫ్ పార్ట్, అవతల వైపుకి హాఫ్ పార్ట్, మొత్తం పాదం నుంచి డిఫరెంట్ ఇలాగా. తర్వాత ఇటు సైడ్కి ఇలా నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా అయిపోయిందండి. ఇంకొక సైడ్ కూడా అంతే. ఈ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నడానికి కూడా పట్టీ స్టిచ్ వేసేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకుందాం. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను దీన్ని కూడా ఓవర్లాక్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలాగా మొత్తం కూడా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఫ్రంట్ పార్ట్ నుంచి మనం లోతు తీస్తాం కదా, దానివల్ల ఏమవుతుందంటే చంక లూజ్ ఎక్కువైపోయి మనకి ముడతలు వస్తాయన్నమాట. సో అందుకని మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే మనం స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నుంచి ఆది బ్లౌజ్ నుంచి కూడా బ్యాక్ పార్ట్ నుంచి కొలత తీసుకోవాలి. మీరు కట్ చేసేటప్పుడు కొలతలు పెట్టుకున్న మార్కింగ్ కుట్టేటప్పుడు మళ్ళీ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఖర్చులు ఎక్కువ తక్కువ పెట్టుకుంటాం కదా పట్టుకునేటప్పుడు, అప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట, ఫిట్టింగ్ పోతుంది. చాలామంది ఏమనుకుంటారంటే నేను కటింగ్లో మార్కింగ్ వేసేసాను కదా అనుకుంటూ కుట్టుకుంటూ వెళ్తారు, టైటో లూజో అవుతుంది. అలా కాకుండా పర్ఫెక్ట్గా ఒక్కసారి వేసుకోగానే ఫిట్టింగ్ రావాలంటే నేను చెప్పిన మెథడ్లో స్టిచ్ వేయండి. ఇక్కడ చూడండి, నేనైతే ఇంకా పట్టి అతకలేదు. పట్టి అతకకుండానే నేను జాయింట్ ఎందుకు చేస్తున్నానంటే ఎక్కువ తక్కువ ఏమైనా వచ్చిందనుకోండి కింద ఈక్వల్గా కట్ చేయడానికి వీలుగా ఉంటుంది అనమాట. చూడండి, చూసారా ఎంత ఎక్కువ వచ్చింది ఇక్కడ. ఎందుకు ఎక్కువ వచ్చిందో తెలుసా మీకు? నేను బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఇచ్చాను కటింగ్లో, ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉందని. చెస్ట్ దగ్గర కరెక్ట్గా వచ్చేస్తుంది, కానీ నడుము దగ్గర మనకి ఎక్కువ తక్కువ వస్తుంది కదా, అప్పుడు క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. అదొక చిన్న టిప్పు, చాలా మంచి టిప్పు, చిన్నదని కాదు, చాలా మంచి టిప్ అండి. ఇక్కడ కూడా అంతే, రెండో సైడ్ కూడా అంతే, ఇలాగా రఫ్ ఇచ్చేయండి. ఇక్కడ కూడా వన్ సైడ్ మాత్రమే ఒక స్టిచ్ వేసుకోండి, మొత్తం 3 స్టిచెస్ వేయకండి, ఎందుకంటే మళ్ళీ కొద్దిగా విప్పి కింద నడుము దగ్గర పట్టి అతకాలన్నమాట. ఇది ఒక మంచి టిప్పు లాంటిదండి, అసలు ఎక్కువ తక్కువ అస్సలు రాదనమాట. ఎందుకంటే మన బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తీసుకుంటాం, చెస్ట్ దగ్గర పైకి ఎత్తినట్టు రాకుండా ఉండటానికి. ఇలాగా నడుము దగ్గర కూడా అంతే, ఇలాగా చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. ఇంకో చూసారా, అక్కడ సైడ్కి మనకి ఎక్కువ తక్కువ రాకుండా కట్ చేసుకుంటానికి నేను ఈ మెథడ్ ఫాలో అవుతాను. ఇప్పుడు కొద్దిగా విప్పేసుకుని సైడ్ జాయింట్ దగ్గర పట్టి అతుక్కోవాలి, తర్వాత మళ్ళీ సైడ్ జాయింట్ చేసేసుకోవాలి. 3 స్టిచెస్ వేసేసుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కొంచెం విప్పుతాను ఇలాగా. ఇంకో చూడండి, సైడ్ జాయింట్ దగ్గర, ఇది సైడ్ జాయింట్ కాదు, ఇది ఇక్కడ సైడ్ జాయింట్, ఇక్కడ కొంచెం విప్పుతాను. విప్పేసి ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నేను పట్టి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను నడుము దగ్గర. చూడండి, చూస్తారు కదా, ఇలా నీట్గా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. అన్ని సైడ్ కూడా 4 పార్ట్లు కూడా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగే స్టిచ్ చేసేసుకోండి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నా అలాగా. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా నీట్గా మళ్ళీ ఇక్కడ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా చూడండి, చూసారు కదా, రెండో సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోండి, కంపల్సరీ టాప్ స్టిచ్ అనేది. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా మార్కింగ్ వేసుకున్నాం కదా నడుముకి, ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి. మనం కొంచెం ఓపెన్ చేసుకున్నాం కదా. క్రాస్ కటింగ్ బ్లౌజ్కి అవసరం లేదండి, ఓన్లీ ప్రిన్సెస్ కట్కి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఇస్తాం కాబట్టి. అయితే చాలామంది కటింగ్ టైంలోనే క్రాస్గా కట్ చేస్తారు, కానీ నేను ప్రతిదీ అలా చేయను. కటింగ్లో కాకుండా స్టిచ్చింగ్లో చేస్తేనే మనకి ఇంకా పర్ఫెక్ట్ వస్తుంది, లేకపోతే కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. తర్వాత ఇంకో స్టిచ్, ఆల్రెడీ ఒక స్టిచ్ వేసాం కదా, ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 మాట. ఆ తర్వాత సైడ్ జాయింట్ ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు 2 లేయర్స్ని కలిసిన చోట, ఫ్రంట్ బ్యాక్ కలిసిన చోట ఇంకో స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకోటి కూడా అంతే, ఇలాగా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఆ కార్నర్కి ఈ కార్నర్కి ఓవర్లాక్ చేసేసుకుంటే మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్, అదే విధంగా ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. ఏ టిప్పు కూడా మిస్ అవ్వకుండా ప్రతి టిప్పు ఫాలో అయ్యారంటే మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అస్సలు ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు అనమాట. నేను ఎలాగైతే కట్ చేశానో అలాగే కుట్టాలి, అప్పుడు నీట్గా వస్తుంది. చూడండి ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో, పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. సో మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసుకుని టైలరింగ్లో సక్సెస్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.